చంద్రన్న చంద్రన్న అనేటువంటి భజన కార్యక్రమాలు చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసి ఇవాళ ఏదో సుద్దులు చెప్పేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఆయన ఏమంటా అంటే మమ్మల్ని అంటూ తర్వాత ఇంకొక ఆయన వచ్చాడంటే నేను పర్సెంటు అర పర్సెంటు అన్న మంత్రి గారు పోయి ఇంకో మంత్రి గారు వచ్చాడని, ఆయనకు టీఎంసీలు క్యూసిక్లు తెలియదని, ఆయన ఒక మంత్రేనా అనేటువంటి మాట, డయాఫ్రమ్ వాలంటే ఆయనకు తెలియదు అని. అవునయ్యా నాకు తెలియదు, డయాఫ్రమ్ వాలంటే నాకు తెలియాల్సిన అవసరం నాకేంటి, నేనేమన్నా ఇంజనీర్ చీఫ్నా, ఇంజనీర్నా, మంత్రిని? వచ్చినప్పుడు తెలియదు, నేర్చుకున్నాగా, ఆలోచన చేశాంగా, అవగాహనకు వచ్చాంగా, నేను అడుగుతా ఉన్నాగా, ఇవాళ సమాధానం చెప్పని అడుగుతా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారిని. నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకో పెద్ద విచిత్రం, అంత అనుభవజ్ఞుడు, అంత సీనియరు, అంత నైపుణ్యం కలిగిన వ్యక్తి. ఏమన్నాడు తెలుసా? ఒకనొక సందర్భంలో అడుగుతా ఉన్నా సూటిగా, నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కించపరచాలని కాదు, తెలుసుకోవాలని అడుగుతాను, నాకు తెలియదు, నేను మొద్దుని, నువ్వు బాగా ఇంటెలిజెంట్వి, బాగా తెలిసిన వాడివి. ఒకనొక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, అసలు కాఫర్ డ్యాములు లేకోకుండానే డయాఫ్రమ్ వాల్ కట్టాలనేటువంటి ఆలోచన చేశామన్నాడు. ఆన్ రికార్డ్. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, కాఫర్ డ్యాములు లేకోకుండానే డయాఫ్రమ్ వాల్ నిర్మించాలి అని మేము ఆలోచన చేశాం అన్నాడు. ఏం ఆలోచన బద్ది నాకు చెప్పు, నువ్వు చాలా తెలివిగలుడి కదా, మాకేం తెలివి తక్కువ, మొద్దులు, మాకేం తెలియదు, అవగాహన లేదు, నీకు పెద్ద బ్రహ్మాండమైన అవగాహన ఉంది, 40 సంవత్సరాల రాజకీయ జీవితం ఉంది, చాలా నైపుణ్యత ఉంది, నీటిపారుదల విషయాల్లో నీకు అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉంది, ఎలా అనుకున్నావో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారి తప్పిదం వలన, ఆ ప్రభుత్వం చేసినటువంటి అనేకమైనటువంటి తప్పిదాల వలన ఈ పోలవరం ప్రాజెక్టు డిలే అయింది, ఇది వాస్తవం. దానిలో నేను చాలా క్లియర్గా అనేక సందర్భాల్లో చెప్పా, మళ్ళా చెప్తా ఉన్నా. చాలా చిత్రం ఏంటంటే, అసలు ఏ ప్రాజెక్ట్ అయినా ఏం చేస్తారు, నదిని, ఈ పర్టికులర్ గోదావరి నది చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పాడు, చాలా ప్రమాదకరమైన నది అని. ప్రమాదకరమైన నది కాదు, చాలా ప్రమాదకరమైన వరదలు వచ్చే నది. 50 లక్షల క్యూసిక్లు ప్రవహించే అవకాశం ఉన్నటువంటి నది. ఈ నదిని డైవర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ డైవర్ట్ చేయటం అంటే ఈ నది స్ట్రైట్గా వెళ్ళకోకుండా పక్కగా మరల్చవలసినటువంటి అవసరం నేను అనేక సందర్భాలు చెప్పా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమిటంటే, ఆ నదిని డైవర్ట్ చేసే కార్యక్రమం చేసి నది డైవర్షన్ పూర్తి కాకోకుండా నదీ ప్రవాహం పక్కగా మరలి వెళ్ళేటటువంటి స్పిల్వేని, అప్రోచ్ ఛానల్ని, పైలట్ ఛానల్ని, వేటిని పూర్తి చేయకోకుండా చంద్రబాబు నాయుడు గారు చేసిన పెద్ద తప్పిదం ఏమిటంటే డయాఫ్రమ్ వాల్ కట్టేశారు. డయాఫ్రమ్ వాల్ అంటే ఎర్త్కమ్ రాక్ ఫిల్లింగ్ డ్యామ్కి సంబంధించినటువంటి పునాది. అది నదీ ప్రవాహం ఇలా ఉంటే ఆ మధ్యలో ఉంటుంది. నదీ ప్రవాహం ఇలా ఉన్నప్పుడు అది మధ్యలో కడితే అది కొట్టుకుపోతుంది. కాబట్టి నదీ ప్రవాహాన్ని మరలించేటటువంటి కార్యక్రమం చేయాలి చంద్రబాబు నాయుడు గారు. చేశారా? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, the most knowledgeable person, most senior politician భారతదేశంలోనే, నీటి పారుదల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఏం చేశారు మీరు అడుగుతా ఉన్నా. మీరు ఆ డయాఫ్రమ్ వాల్ని 2016లో గ్యాప్ 2లో నిర్మాణం ప్రారంభించి ఒక చరితాత్మకమైన తప్పిదం చేశారు. ఆ నది డైవర్షన్.